Welcome to Bird Media. నేను వైష్ణవి. భారత ప్రభుత్వం దేశ గగనతల రక్షణ వ్యవస్థను మరింత పటిష్టం చేస్తోంది. మరి దీనికోసం కీలక నిర్ణయాలు కూడా తీసుకుంది. పాకిస్తాన్లో ఉద్రిక్తతలు ఏర్పడిన సందర్భాల్లో ఆపరేషన్ సింధూర్లో మన సామర్థ్యాన్ని చూపించగలిగింది. మరి ఈ సామర్థ్యాన్ని నిరూపించిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థను విస్తరించేందుకే ఇప్పుడు కేంద్రం సిద్ధమైంది. మరి ఈ ప్రణాళికలో గనక చూస్తే ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ యంత్రాంగాలను కొనుగోలు చేయాలని నిర్ణయించింది. ఈ వ్యవస్థ ద్వారానే భారత గగనతలంపై దాడులని కూడా సమర్థంగా నిరోధించగలదు అన్న సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. మరి వాయుసేనకి మద్దతుగా ఉన్న సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాలను ఆధునీకరించాలి అని కూడా. మరి ఇప్పుడు దీన్ని ఆధునీకరించడానికి కూడా కేంద్రం భారీ వ్యయంతో ప్రణాళికలు కూడా సిద్ధం చేసింది. ఈ రెండు చర్యలు దేశీయ గగనతల రక్షణను విశేషంగా బలోపేతం చేస్తాయని వాయుసేన అధికారులు పేర్కొన్నారు. డిసెంబర్ ఐదున ప్రధాని మోదీ రష్యా వెళ్లారు. అక్కడ రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్ మధ్య జరగబోతున్న సమావేశాల్లో ఈ ఒప్పందాలు కూడా ఒక పార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ సమావేశంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుగోలు వివరాలు, సుఖోయ్ థర్టీ ఎంకే ఆధునీకరణ కార్యక్రమం కూడా నిర్ణయాలు తీసుకోవచ్చని రిపోర్ట్లు కూడా చెప్తున్నాయి. మరి భారత వాయుసేన ఈ వ్యవస్థను ఒక గేమ్ చేంజర్గా చూస్తోంది. ఎందుకంటే దీని ద్వారానే మనం గగనతలంపై ప్రబలమైన రక్షణ కూడా ఏర్పరచుకోవచ్చు. సాంకేతికంగా ఆధునిక క్షిపణులు, రాడార్ ఇంకా సెన్సార్ వ్యవస్థలు కూడా అమర్చబడతాయి ఇందులో. మరి భారత రక్షణ శాఖ ఇప్పటికే ఐదు స్క్వాడ్రాన్ల ఎస్ ఫోర్ హండ్రెడ్ యంత్రాంగాలను కొనుగోలు చేయడానికి కావాల్సిన అన్నిటినీ పూర్తి చేసుకుంది సన్నాహాలు. ఇక పాకిస్తాన్తో గత ఘర్షణల సమయంలో వినియోగించిన క్షిపణుల్ని కూడా వాటి నిల్వలను భర్తీ చేయడానికి ఇప్పుడు తక్కువలో తక్కువ పదివేల కోట్లను కేటాయించారు. మరి ఈ క్షిపణులు one twenty, two hundred, two fifty, three eighty అంటే ఇంత రేంజ్ కిలోమీటర్లలో కూడా పనిచేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. దీని ద్వారా మన గగనతలంపై భద్రత ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు వాయుసేనకు కూడా భవిష్యత్తులో గగనతలానికి తక్షణ ప్రత్యామ్నాయాన్ని కూడా అందించే ఛాన్స్ ఉంది. వీటితో పాటు వాయుసేనలో రెండు వందల యాభై తొమ్మిది సుఖోయ్ థర్టీ ఎంకేఐ ఫైటర్ జెట్లలో కూడా ఉంది. ఇవి తొలి దశలో ఎనభై విమానాలను ఆధునీకరించడానికి కేంద్రం ఇప్పటికే ఆమోదం తెలిపింది. ఈ ప్రణాళిక కింద దానికి అరవై మూడు వేల కోట్ల వ్యయం కూడా కేటాయించింది. మరి ఆధునీకరణలో చూస్తే విమానాలకు అత్యధిక రాడార్లు, ఏవియానిక్స్, సుదూర లక్ష్యాలను ఛేదించగల ఆయుధాలను కూడా అమర్చబడతాయి. రష్యా సహకారంతో ఇప్పుడు ఈ ఆధునీకరణ దేశీయ స్థాయిలో కూడా చేపడుతోంది. ఇక సుఖోయ్ థర్టీ ఎంకేఐ జెట్లు తదుపరి ముప్పై ఏళ్ల పాటు సమర్థవంతంగా వాయుదాడులను ఎదుర్కోవటానికి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి.
ఇదంతా ఇప్పుడు భారత కార్యక్రమాల వాయుసేనకు సమగ్ర రక్షణ ఇచ్చే సామర్థ్యాన్ని పెంచడం కోసమే. ఎస్ ఫోర్ హండ్రెడే కానీ ఇక ఆధునిక సుఖోయ్ థర్టీ ఎంకే జెట్లు కానీ దేశ గగనతల భద్రత కోసమే ఎక్కువగా పటిష్టం చేస్తున్నాయి. మరి ఇప్పుడు ఈ కొత్త క్షిపణులు, సెన్సార్లు, రాడార్లు ఇంకా ఆయుధ వ్యవస్థలు సమన్వయంగా పనిచేయటం వల్ల ఏవైనా ప్రమాదకర స్థితులలో కూడా మనం తక్షణ చర్యలు తీసుకోవటానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఈ చర్యలే భారత రక్షణ రంగంలో ఒక కొత్త మైలురాయిగా నిలుస్తాయని చెప్పొచ్చు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి bird media.